అయోధ్యా నగరానికి రాజు దశరథ మహారాజు. ఆయన తరువాత శ్రీరామచంద్రుడు ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఎవరైనా నేను బాధపడుతున్నాను అని చెప్తే స్వయంగా వాళ్ల బాధ పోగొట్టేవాడు రాముడు. ఒకనాడు శ్రీరాముడు నిండు సభలో కొలువుతీరి రాజ్యానికి సంబంధించిన కార్యకలాపాల్లో మునిగి ఉన్నాడు. లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణా, లోపలికి ఎవరినీ రానియద్దు. ఎవరైనా తమ బాధలు చెప్పుకోవడానికి వస్తే మాత్రం లోపలికి పంపించు. నువ్వు బయట సింహద్వారం దగ్గరే ఉండు అన్నాడు. రాముడు ఏం చెప్పినా ఎదురు మాట్లాడకుండా చెప్పింది చెప్పినట్టు చేసేస్తాడు లక్ష్మణుడు. అన్నగారంటే చెప్పలేనంత భక్తి, ప్రేమ. రాముడు చెప్పినట్టుగానే బయట సింహద్వారం దగ్గరే ఉన్నాడు. ఒక కుక్క దెబ్బలు తగలడం వల్ల రక్తం కారుతూ అక్కడికి వచ్చింది. వస్తూనే లక్ష్మణుణ్ణి చూసి, అయ్యా, నేను వెంటనే రాముణ్ణి కలిసి మాట్లాడాలి. ఆయనకు నా బాధ చెప్పుకోవాలి అంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను అన్నగారికి ఈ విషయం చెప్పి వస్తాను అని చెప్పి లక్ష్మణుడు లోపలికి వెళ్ళాడు. నిండు సభలో ఉన్న రాముడికి కుక్క వచ్చిన విషయం చెప్పాడు.
రాముడు వెంటనే లోపలికి పంపించు అన్నాడు. లక్ష్మణుడు బయటకు వచ్చి కుక్కతో, నిన్ను లోపలికి రమ్మన్నారు అన్నాడు. లక్ష్మణుడి మాటలు విని, నేను వెళ్ళను అంది కుక్క. ఎందుకు వెళ్ళవు అని అడిగాడు లక్ష్మణుడు. అయ్యా, అది నిండు సభ. అక్కడ పెద్ద పెద్ద వాళ్లందరూ ఉంటారు. రాజులు, మహర్షులు, సన్యాసులు, మంత్రులు, ప్రజలందరూ ఉంటారు. నేను కుక్కని కదా, అటువంటి చోటికి నేను వెళ్ళకూడదు అంది. లక్ష్మణుడు లోపలికి వెళ్ళి జరిగిన విషయం రాముడికి వివరించాడు. రాముడు వెంటనే లేచి తనే కుక్క ఉన్న ప్రదేశానికి వచ్చాడు. రక్తం కారుతున్న కుక్కని చూసి, బాగా రక్తం కారుతోంది, అంత నిర్దాక్షిణ్యంగా నిన్నెవరు కొట్టారు అని అడిగాడు. కుక్క రాముడికి నమస్కారం చేసి తనకు దగ్గర్లో ఉన్న ముష్టివాణ్ణి చూపించింది.
రాముడు ముష్టివాడివైపు చూసి, కుక్కని ఇంత నిర్దయగా ఎందుకు కొట్టావు అని అడిగాడు. ముష్టివాడు రాముడికి నమస్కారం చేసి, రాజా, నేను ముష్టివాణ్ణి. కొన్ని ఇళ్ళు అడుక్కునేందుకు వెడతాను. పెట్టినవాళ్లు పెడతారు, పెట్టనివాళ్లు పెట్టరు. తిరిగి తిరిగి ఎంతో కొంత సంపాదించుకుని వస్తాను. తిందామని కూర్చోగానే ఇది నామీద పడి నేను తెచ్చుకున్నదాన్ని మొత్తం తినేస్తోంది. పోనీలే అని ఊరుకుంటే రోజూ ఇదే తంతు. నాకు తినడానికి ఉండదు. మళ్ళీ అడుక్కోలేను. ఆకలి నన్ను బ్రతకనీయదు. మరి నాకు కోపం రాదా? అందుకే కొట్టాను. అందులో నా తప్పు మాత్రమేముంది? రోజూ నేను తెచ్చుకున్న అన్నాన్ని తినేయడం దానిదే తప్పు అన్నాడు ముష్టివాడు కుక్కవైపు కోపంగా చూస్తూ. రాముడు కుక్కవైపు చూసి, ముష్టివాడు చెప్పింది నిజమేనా అని అడిగాడు. రాముడు అడిగిన దానికి కుక్క నిజమే అని చెప్పింది.
కుక్క సమాధానం విన్న రాముడు, అతడు తెచ్చుకున్నదాన్ని నువ్వు తినేయడం తప్పే కదా అని అడిగాడు.
రాముడు అడిగిన దానికి కుక్కని కనుక నేను చేసింది సహజం. నాకా నోరులేదు, ఎవర్నీ అడగలేను. ఒకవేళ నేను ఏ ఇంటికైనా వెడితే వాళ్లు నన్ను కొడతారుగాని నాకు అన్నం ఎవరు పెడతారు? ముష్టివాడు తను సంపాదించుకునే విధంగా ఎలా సంపాదించుకున్నాడో అలాగే నాకు చేతనైన విధంగా నేనూ సంపాదించుకున్నాను. కుక్కనైనంత మాత్రాన నాకు ఆకలి వెయ్యదా? ఆకలికి అన్నం సంపాదించుకునే పద్ధతి నాకు ఇదే కదా. నాది మాత్రం ఎందుకు తప్పవుతుంది అంది కుక్క. రాముడు ముష్టివాడు వైపు చూసి, కుక్క చెప్పింది విన్నావు కదా, మీ ఇద్దరిలో తప్పెవరిది అన్నాడు. క్షమించండి మహారాజా, నేను నా ఆకలి గురించే ఆలోచించాను కాని ఎదుటివాళ్ల ఆకల్ని కూడా గుర్తించాలి అనే సంగతిని విస్మరించాను. నేను చేసిందే తప్పు. మీరు ఏ శిక్ష విధించినా దాన్ని నేను శిరసా వహిస్తాను అన్నాడు ముష్టివాడు వినయంగా. రాముడు కుక్కని చూసి, ముష్టివాడు తనదే తప్పు, ఏ శిక్షకైనా సిద్ధమే అన్నాడు. విన్నావుగా, అతడికి ఏ శిక్ష వెయ్యమన్నావో అది కూడా నువ్వే చెప్పు
అన్నాడు. రాముడు చెప్పింది విని కుక్క, ఇక్కడికి కొంత దూరంలో కాలాంజనం అనే పేరుగల పర్వతముంది. దానిమీదొక దేవాలయముంది. ఆ దేవాలయంలో పనిచేయడానికి ఈ ముష్టివాణ్ణి పంపించండి అంది కోపంగా. రాముడికి ఆశ్చర్యం వేసింది. ముష్టివాడు తప్పు చేశాడన్నావు, శిక్ష వెయ్యమన్నావు, దేవాలయంలో పనిచేయడం శిక్ష ఎలా అవుతుంది అని అడిగాడు కుక్కని. రాజా, నేను పూర్వజన్మలో అదే దేవాలయంలో పనిచేశాను. ప్రసాదంతో పాటు ఆ ప్రాసాదంలో ఉన్న సొమ్ముని, అక్కడ పనిచేస్తున్న బ్రాహ్మణుల సొమ్ముని కూడా తినేశాను. అందుకే ఈ జన్మలో కుక్కగా పుట్టాను. ఈ ముష్టివాణ్ణి కూడా అక్కడికి పంపిస్తే అసలే తిండిలేనివాడు కాబట్టి నేను తిన్నదానికంటే ఎక్కువే తింటాడు. తరువాత జన్మలో నేను పుట్టినట్టే కుక్కలా పుడతాడు.
అతడు కూడా కుక్కలా పుట్టినప్పుడు కదా కుక్కగా పుట్టి నేను పడుతున్న బాధ తెలిసేది. ఇదే వాడికి సరైన శిక్ష అంది కుక్క. దాని దూరదృష్టికి ఆశ్చర్యపోయాడు రాముడు. ఏదైనా తన దాకా వస్తేనేగాని తెలియదు. అదేవిధంగా తీర్పు ఇచ్చిన కుక్కని అభినందించి దానికి మోక్షాన్ని ప్రసాదించాడు శ్రీరాముడు. ప్రసాదంతో పాటు ప్రాసాదాన్ని ఆరగిస్తే దక్కేది కుక్కజన్మే.